BR9 news ఛానల్కు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం పరిధిలో ఉన్న మద్యం షాప్ శనివారం రాత్రి షాప్ క్లోజ్ అయిన తర్వాత కరెంట్ షార్టేజ్ అయి స్టాక్ మొత్తం పూర్తిగా కాలిపోయింది.
ఇంకా టీడీపీ ఇంకా మారలేదా? టీడీపీ ఇంకా రాలేదు. మామూలుగా ఆడ పంపి వస్తున్నాయి, ఎందుకు కూడా మంచిగా వస్తున్నాయి. ఈ నెల పోతే కానీ ఒకవేళ కొలుకు రవి అదే.
లోనికి వెళ్ళలేదండి బాగానే ఇంకా. లోనికి వెళ్తే మొత్తం అయిపోయింది. సునామీ అయిపోయింది మొత్తం.
ఏముండదు.
వద్దులేండి.
ఎక్కువండి.
అది ఎక్కువ సమానం పెట్టలేదండి.
సమానం పెట్టావా? తమ్ముడు, 9,20,000 స్టాక్ ఇంచుమించు. లోపల సమానం పెట్టాడంటే ఇంచుమించు 4-5 లక్షలు పోయి ఉంటుంది.
సుమారుగా 10 లక్షలు రాయింది.
ఎందుకు అంత లేదురా, గొప్ప షాప్ ఉంది 9,20,000.
సుమారుగా రాయి.
సుమారుగా రాయొచ్చు.
ఏ చిన్న మెయిన్ ఎక్కడ ఉంది అది? ఇది చిన్నదా?
ప్లగ్ లాగానే
కాలుతున్నాయి.
వీటికన్నా వీటికి కాలుతాయి కానీ ఇప్పుడు ఇది తీసాను కదా, ఇది కూడా అలాగే.